అందరికీ నమస్కారం. Welcome to my channel. మనం ఇప్పుడు షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని సోలిపూర్ డంపింగ్ యార్డ్ దగ్గర ఉన్నాము. అయితే మనం ప్రత్యక్షంగా ఇక్కడ మనం చూస్తే ప్రత్యక్షంగా మనం ఇక్కడ చూస్తే షాద్నగర్ మున్సిపాలిటీకి సంబంధించిన చెత్తా చెదారాన్ని ఇక్కడ డంపింగ్ యార్డ్ దగ్గర డంపు చేయడం జరుగుతుంది. అయితే మనం ఒక్కసారి ఇక్కడ వెనక గమనించండి, ఇక్కడ చూడండి, ఇవి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. అయితే గత సంవత్సరం ఎలక్షన్ల టైంలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రజలకు కేటాయించే అవకాశం ఉండే, కొన్ని వాళ్ళు ఏ కారణాల వల్ల ఇవ్వలేదనేది వాళ్ళ వ్యక్తిగత విషయాలు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే రోజు రోజుకు సోలిపూర్ డంపింగ్ యార్డ్ వ్యర్థాలు ఎక్కువైపోతున్నాయి. షాద్నగర్ మున్సిపాలిటీలో జరిగే ప్రతి కార్యకలాపాలకు సంబంధించి చెత్తా చెదారంతో పాటు కొన్ని కోళ్లకు సంబంధించినవి కానీ, మేకలకు సంబంధించిన వ్యర్థాలు కానీ, ఇంకా కొన్ని అండర్ గ్రౌండ్లో నడిచే కొన్ని కార్యక్రమాలకు సంబంధించిన వాటివి కూడా తెచ్చి ఈ డంపింగ్ యార్డ్లో వేయడం జరుగుతుంది. అది కొంతమంది గ్రామస్తులు గుర్తించి అధికారుల వరకు, మున్సిపల్ సిబ్బంది వరకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. దాన్ని అధికారులు తూతూ మంత్రంగా అంటే నామ్ నామ్ ఆ ఆ టైంకు ఆ విధంగా ఏదో సమాధానం చెప్పి తప్పించుకోవడం జరుగుతుంది. అయితే అడ్డగోలుగా ఇక్కడ వ్యర్థాలు తెచ్చేయడం వల్ల గ్రామం అతి సమీపంలో అంటే ఒక యాభై ఐదు వందల మీటర్ల దూరం అంత అంత దగ్గరలో ఉంది. అయితే ఇక్కడ ఈ వ్యర్థాలు తెచ్చేయడము, వీటి గురించి పట్టించుకోకపోవడం జరుగుతుంది. ఎన్నోసార్లు వీటిపై ఎన్నో చర్యలు, ధర్నాలు చేసిన కలెక్టర్ వరకు కాంప్లైంట్లు ఇచ్చినా కానీ కూడా దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు, దీనిపై ఎటువంటి స్పందన లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, మనకు వెనక సైడు జేసీబీ వాళ్ళు సాఫ్ చేస్తున్నారు. అయితే ఈరోజు ప్రజలు వాళ్లకు మొత్తం డంపింగ్ సంబంధించిన వ్యర్థాలు మొత్తం ట్రాక్టర్ వాళ్ళు, ఆటో వాళ్ళు మున్సిపల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర ఇండ్ల పక్క పోటీ వచ్చి వెహికల్స్ అనేటివి ఆ డంపింగ్ చేయడం జరుగుతుంది. అయితే అక్కడ ఇండ్ల మధ్యనే చెత్త ఆ ట్రాక్టర్లలో, ఆటోలలో తెచ్చింది డంపింగ్ చేయడం జరుగుతుంది. మరి ఈ డబల్ బెడ్రూమ్లు ఎవరు కేటాయిస్తారు? వాళ్ళు ఆ డబల్ బెడ్రూమ్లో కేటాయించిన కుటుంబాలు ఏ విధంగా వచ్చి ఇంట్లో ఉండాలి? మీరు డంపింగ్ ప్రదేశం అనేది మనకు అటు సైడ్ చాలా ప్లేస్ ఉంది. ఎక్కడ నీట్గా ఉంటే, ఎక్కడ చదునుగా ఉంటే, మీరు ఇక్కడ వెనకాల గమనిస్తే చూడండి, ప్రత్యక్షంగా చూడండి, దాదాపు టోటల్గా ఇక్కడి నుంచి అక్కడి వరకు డబుల్ బెడ్రూమ్ కానుకొనే ఈ చెత్తని విచ్చలవిడిగా పోయడం జరిగింది. అయితే వీళ్ళు ప్రతిరోజు ఏం చేస్తున్నారంటే వాళ్లకు అనుకూలంగా ఎక్కడుంటే అక్కడ ఓపెన్ ప్లేస్ల చెత్తను వేయడం, వెళ్ళిపోవడం. దాన్ని ఎవరైనా ప్రజలు గమనించి దానిపై ఏదైనా అడిగినప్పుడు ఆ అప్పటి పరిష్కారం అప్పటికి ఒక జేసీబీని తేవడం, ఇలా దొబ్బి వెళ్ళడం. అయితే ఈ డబల్ బెడ్రూమ్లు ఎందుకు కట్టించారు? కట్టించినప్పుడు ఈ డంపింగ్ యార్డ్ అనేది డబల్ బెడ్రూమ్ల కోసమే కట్టించినట్టుంది. ఇక్కడ ఇప్పుడు ఒకే ఈ మున్సిపాలిటీలో పనిచేసే మున్సిపల్ సిబ్బందికే ఇచ్చినా ఇక్కడ ఉండే పరిస్థితి ఉంటుందా? చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇక్కడ కూడా కుక్కలు, పక్షులు ఇవి ఇలాంటి విషపూరితమైన చెత్త చెదారాన్ని తిని కూడా చాలా రోగాలకు గురి అయి అవి గ్రామాలలోకి రావడం, గ్రామాలలో తిరగడం వల్ల కూడా ప్రజలకు, పిల్లలకు, వృద్ధులకు కానీ ఇంకా భయంకరమైన కొత్త కొత్త వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం దీన్ని వెంటనే దీని గురించి స్పందించి దీన్ని వెంటనే పరిష్కరించండి. మరియు ఒకటి, మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు మీ సిబ్బందికి మీ సిబ్బందిని అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారంటే వాటిని రికార్డు చేయలేము. ఎందుకనంటే వాళ్ళు తమ పుట్టకుటి కోసం చేస్తున్నారు. వాళ్ళని అడిగితే ఏం చెప్తున్నారంటే మా సార్ వాళ్ళు అక్కడ అనుకూలంగా ఉన్న ప్లేస్లో పోయి డంపింగ్ చేయండి అని అని చెప్తున్నారని సమాధానం ఇస్తున్నారు. అయితే అది ఎవరనేది మీ విమర్శకే మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఈ డబుల్ బెడ్రూమ్లు కొన్ని లక్షలు కోట్లు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ డంపింగ్ అనేది ఇళ్ళ మధ్యలో చేయడం చాలా దురదృష్టకరం. దానికి తోడు అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వాహనాలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు మొత్తం రోడ్డు పైనే వస్తున్నారు. ఈ రోడ్డుపై వెళ్ళే చాలా గ్రామాల వాళ్ళు వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. దానికి తోడు ఇలా డంపింగ్ యార్డు తీసుకొచ్చి మొత్తం డబుల్ బెడ్రూమ్ లో పోయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మున్సిపల్ అధికారులకే తెలియాలి. చూడండి మీరు ఇక్కడ వెనక సైడ్ కూడా చూడండి, ప్రత్యక్షంగా ఇక్కడ చూడండి, దాదాపు చెత్త మొత్తం రోడ్డుపై వేయడం జరుగుతుంది. మున్సిపాలిటీ మురికి కూపంలో కొట్టుమిట్టాడుతున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనం చూస్తున్నాం. సోలిపూర్ గ్రామం ఈ మున్సిపాలిటీ మురికి కూపంలో కొట్టుమిట్టాడుతూ మునిగి తేలుతుంది. గ్రామస్తులు ఇక్కడి నుంచి వచ్చే దుర్వాసనను భరించలేక ఎన్నో ఇబ్బందులు కోర్చుకుంటూ ఎవరైనా యువకులు వీటిపై స్పందించినప్పుడే దీని గురించి పట్టించుకుంటున్నారు తప్ప మిగతా టైంలో పట్టించుకోవడం లేదని వాళ్ళు వాపోతున్నారు. మనం చూస్తే మొన్న పండగ, దీపావళి పండగ సందర్భంగా మురికి కాలువ నీటిలో గ్రామస్తులు తేలియాడే పరిస్థితి, రోడ్డు దారే పరిస్థితి లేకుండే అది మున్సిపల్ సిబ్బంది కొంత మేరకు దాన్ని క్లీన్ చేసి కాలువ క్లీన్ చేసి మట్టి పోసి చాలా క్లీన్ చేశారు. అది శాశ్వత పరిష్కారం కూడా కాదు. అదేవిధంగా ఇక్కడ కూడా ఇది శాశ్వత పరిష్కారాన్ని చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే అత్యంత భయంకరమైన స్మెల్ రావడం, దుర్వాసన రావడం, చిన్నపిల్లలకు కానీ వాళ్ళ గ్రామస్తుల వృద్ధులకు కానీ వ్యాధులు ఎక్కువగా వ్యాపించి చాలా ఇబ్బందులకు గురి కావడం జరుగుతుందని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. మున్సిపల్ అధికారులు, ప్రభుత్వ అధికారులు వెంటనే దీనిపై స్పందించి దీన్ని పరిష్కారాన్ని, అంటే ఈ డంపింగ్ యార్డ్ పరిష్కారాన్ని తక్షణమే చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. నామమాత్రంగా కాకుండా నామమాత్రంగా కాకుండా దీన్ని పకడ్బందీగా ఇట్లా అడ్డగోలుగా రోడ్లపైన పోయకుండా అక్కడ కట్టిన డబ్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లని అందులో చెత్తా చెదారాన్ని పోస్తూ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని ఇక్కడ ఉన్న చుట్టుముట్టు ఉన్న పొలాల వాళ్ళు కూడా వాపోతున్నారు. వాళ్ళు ఎన్నోసార్లు అధికారులకు తెలియజేసినా కూడా కనీస స్పందన చేయడం లేదు. దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం ఉధృతం చేస్తామని గతంలో కూడా తెలియజేయడం జరిగింది. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఈ డంపింగ్ యార్డుకు సంబంధించి తక్షణమే చర్యలు తీసుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు. దానితో పాటు వారి సిబ్బందికి కూడా మీరు తగిన సూచనలు ఇవ్వండి. ఎందుకంటే అడ్డగోలుగా రోడ్ల పైన పోయడం, ఆ డబుల్ బెడ్రూమ్ మధ్యలో పోయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి గ్రామస్తులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. డంపింగ్ యార్డ్ పరిధి ఎంతవరకు ఉందో ఆ ప్రాంతంలోనే చెత్తా చెదారాన్ని డంప్ చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. దానితో పాటు షాద్నగర్ మున్సిపాలిటీలో ఎన్నో కానరాని విషయాలకు సంబంధించిన చెత్తా చెదారాన్ని, కొన్ని ఆ వ్యర్థాలను అన్ని తెచ్చి ఎవరు చూడని టైంలో తెచ్చి ఇందులో వేయడం జరుగుతుంది. ఈ గ్రామ యువకులు కూడా కమిషనర్కు ఈ విషయాన్ని చాలాసార్లు తెలియజేయడం జరిగింది. కొన్ని సందర్భాల్లో అటువంటి వాటిని వాళ్లకు రెడ్ హ్యాండెడ్ గా పట్టించినా కూడా కనీసం స్పందన లేకుండా వాళ్ళు లోపల లోపల వాళ్లకు ములాఖత్ అయ్యారని చెప్పి కూడా గ్రామస్తులు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని వెంటనే తక్షణమే పరిష్కరించకపోతే దీన్ని ఉద్యమంగా ఉధృతం చేస్తామని గ్రామస్తులు తెలియజేయడం జరిగింది. మనం త్వరలో నెక్స్ట్ వీడియోలో గ్రామస్తుల అభిప్రాయాలను తప్పకుండా మీ ముందుకు తీసుకొస్తాం.
మీరు ఇక్కడ చూడండి, కరెక్ట్ ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పక్కపోటే చెత్తను తెచ్చి పోసి వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. కనీసం లోపటికి వెళ్ళే అవకాశం ఉన్నా కానీ కూడా లోనికి వెళ్ళకుండా ఇక్కడనే డంపింగ్ చేయడం జరుగుతుంది.
ఇండ్ల మధ్యననే డంపు చేస్తున్న చెత్తా చెదారం, మున్సిపల్ వాహనాలు.